డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఆశయ సాధనే లక్ష్యంగా సిపిఎం ప్రతినిత్యం పనిచేస్తుందని ఆ పార్టీ జిల్లా అధ్యక్షులు వై నేతాజీ తెలిపారు. అంబేద్కర్ జయంతి సందర్భాన్ని పురస్కరించుకుని లాడ్జీ సెంటర్లోని అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. ఈ సందర్భంగా కలిసిన మీడియాతో అంబేద్కర్ ఆశించిన స్థాయిలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పనిచేయకుండా ప్రజల మధ్య వైషమ్యాలు సృష్టించి దేశంలో రాష్ట్రంలో అలజడి ఆందోళనలు జరిగే విధంగా నిర్ణయాలు తీసుకుంటుందని ఆరోపించారు. ఈ నివాళి కార్యక్రమంలో ఆవాజ వ్యవస్థాపక అధ్యక్షులు చిష్టి, మెడికల్ అసోసియేషన్ నాయకులు సలాంతో పాటు పలువురు సిపిఎం నాయకులు కూడా పాల్గొన్నారు.
అంబేద్కరిజాన్ని అమలు జరపడం అంటే కులవివక్షకు వ్యతిరేకంగా మనం నిలబడటం. అంబేద్కరిజాన్ని అమలు జరపడం అంటే మతోన్మాదానికి వ్యతిరేకం ఉండటం. అంబేద్కరిజాన్ని అమలు జరపడం అంటే లౌకికవాదానికి కట్టుబడటం. అంబేద్కరిజాన్ని అమలు జరపడం అంటే ఫెడరలిజానికి కట్టుబడి ఉండటం. అట్లాగే కార్మిక హక్కులకి, మహిళల హక్కులకి, వీటన్నిటికీ రక్షణగా నిలబడటం అనేటువంటి నిజమైనటువంటి అంబేద్కరిజం. అటువంటి అంబేద్కరిజాన్ని దేశంలో ఆచరణాత్మకమైనటువంటి కార్యాచరణ రూపొందించి అమలు జరుపుతున్నటువంటి పార్టీల్లో ప్రముఖమైనటువంటి పార్టీగా సిపిఎం పార్టీ ఉంది. ఇవాళ దేశంలో మతోన్మాదం అనేక రూపాల్లో ప్రజల మీద రుద్దబడతా ఉంది. మైనారిటీల్ని, దళితుల్ని, కార్మిక వర్గాన్ని, కష్టజీవుల్ని, వీళ్ళందరి యొక్క హక్కుల్ని కాలరాసేటువంటి పద్ధతుల్లో ఒక ఫాసిస్టు తరహా ప్రభుత్వాన్ని రానున్న కాలంలో ఈ దేశంలో రుద్దేటువంటి.